రాజధాని గ్రామాల్లో ఉన్న రైతులకు కౌలు మొత్తాన్ని సక్రమంగా అందించేలా చర్యలు చేపట్టామని ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి రాజధాని గ్రామాల్లో పర్యటించి గుంటూరుకు మున్సిపల్ కార్యాలయానికి వచ్చిన మంత్రి నారాయణ విలేకరులతో మాట్లాడారు.
నేను అనంతవరం వాటిలో తిరిగినప్పుడు యాక్చువల్గా వాళ్ళకు సమస్య సమస్య కాదు, వాళ్ళు అడిగింది ఏంటంటే, ఇప్పుడు మేము ల్యాండ్స్ని క్లియర్ చేసి దున్ని మొత్తం మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం, అగ్రిమెంట్ చేస్తున్నాం, మీరు ముప్పై వేలు యాభై వేలు ఇస్తున్నారు. నెక్స్ట్ ఇయర్ నుంచి పదేళ్ళు కమిట్మెంట్ ఇది, నెక్స్ట్ ఇయర్ నుంచి ఎప్పుడు ఇస్తారు అంటే మేలో ఇస్తారా, జూన్లో ఇస్తారా, జూలైలో ఇస్తారా, ఆగస్టులో ఇస్తారా, మాకు క్లారిటీ ఇస్తే బాగుంటుందని చెప్పారు. అది ఈరోజు మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ టు వన్ థర్టీలో రైతులు అడగడం జరిగింది. వెంటనే దాని మీద కన్సర్న్ మా అధికారులు అందరితో మాట్లాడాను. వాళ్ళనే ఎవరైతే అడిగారో వాళ్ళని అడిగాను, ఎప్పుడు ఇస్తే మీకు అందరికి కన్వీనియంటో చెప్పండి, ఇది పెద్ద సమస్య కాదని. మాకు మే ఫస్ట్కి ఇవ్వండి, ఎందుకంటే ఏప్రిల్ ఎండింగ్ లోపల ఎవరైతే రైతులు ఇస్తారో వాళ్ళందరికీ మే ఫస్ట్ ఇవ్వమన్నారు. ఎవరన్నా మేలో ఇస్తే ఆ జూన్ ఫస్ట్ అలా ఫిక్స్ చేయండి. ప్రస్తుతానికి మాత్రం ఈ ఏప్రిల్ థర్టీ ఎయిత్ లోపల ఇచ్చే వాళ్ళందరికీ మే ఫస్ట్కి ఫిక్స్ చేస్తే బాగుంటుందని వాళ్ళందరూ అడగటం జరిగింది. అందులో ఎటువంటి ఇబ్బంది లేదని మా ప్రిన్సిపల్ సెక్రటరీకి ఈరోజు మాట్లాడితే ఇమీడియట్గా వాళ్ళు ఒక టూ అవర్స్లో, విత్ ఇన్ టూ అవర్స్లో జీవో రిలీజ్ చేశారు. కాబట్టి ఏప్రిల్ థర్టీయత్ లోపల ఇచ్చే వాళ్ళందరికీ రాబోయే పది సంవత్సరాలు మే ఫస్ట్ ఇస్తాం. ఆ తర్వాత ఇచ్చే వాళ్ళకి ఎవరు అని పుకారు వదిలెట్టారు అప్పుడే, అటువంటిది ఏమీ లేదు. ఆ తర్వాత ఇచ్చే వాళ్ళకి కూడా వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళందరి యొక్క సమ్మతితోనే మరొక డేట్ ఫిక్స్ చేస్తాం. Thank.